ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional world. Kleemkara devotional world channel ని మొదటిసారి ఈ వీడియోలో మీరు చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ప్రతి వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు వీడియో యొక్క సారాంశం అర్థమవుతుంది. అయితే ఈ రోజు మన వీడియో ఏంటి అని అంటే, ఆషాఢ గుప్త నవరాత్రులలో 9 రోజులు varahi అమ్మవారికి పూజ చేసుకోలేని వారు ఏం చేయాలి అని చాలా మంది అడుగుతున్నారు. అందరికీ ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందరికీ ముందుగా ఆషాఢ గుప్త varahi నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆషాఢ గుప్త varahi నవరాత్రులు 6వ తారీఖు జూలై 2024 శనివారంతో ప్రారంభమయ్యాయి. అయితే 15వ తారీఖు జూలై 2024 సోమవారంతో ముగుస్తున్నాయి. ఈ రోజుటికి పూర్తిగా 4 రోజులు నవరాత్రులు పూర్తయిపోయాయి. ఈ రోజు 5వ రోజు. ఇప్పుడు చాలా మంది 9 రోజులు పూజ చేయలేకపోయిన వారు ఏం చెయ్యాలి అని ఆలోచనలో సందేహంతో ఉన్నారు. 9 రోజులు చేయలేకపోయాము అని బాధపడవద్దు. ఈ రోజు అనగా 10వ తారీఖు జూలై 2024 బుధవారం పంచమి తిథి ఉంది. ఈ రోజు చాలా చాలా మంచి రోజు, విశేషమైనటువంటి రోజు. పంచమి తిథి అంటే varahi అమ్మవారికి చాలా చాలా ప్రీతి. కాబట్టి మీరు ఈ రోజు నుండి varahi నవరాత్రులు చివరి 5 రోజులు చేసుకోవడానికి మొదలు పెట్టండి. అయితే ఈ రోజు నుండి varahi నవరాత్రులు మొదలు పెడితే 5 రోజులు, ఆఖరి 5 రోజులు దీక్ష కూడా మీరు చేసినటువంటి ఫలితం వస్తుంది. అయితే ఈ రోజు నుంచి నవరాత్రులు ఆఖరి రోజు వరకు దీక్షగా నియమాలు పాటిస్తూ varahi అమ్మవారిని ఉదయం సాయంత్రం పూజ చేసుకుంటూ మీరు అమ్మవారిని ఆరాధించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావచ్చు. పంచమి రోజున అంటే బుధవారం సాయంత్రం 6 గంటల తరువాత చీకటి పడిన తరువాత varahi అమ్మవారి ఫోటో పెట్టుకొని గంధం కుంకుమ బొట్లు అలంకరించుకోవాలి. పువ్వులతో పూలదండలతో అలంకరణ చేసుకోవాలి. ఈ రోజు పంచమి రోజున కాబట్టి కందదీపం వెలిగించాలి. కందదుంపను తీసుకొని మంచిగా మంచినీటితో కడిగి పసుపు మొత్తం గంధదుంపకు మొత్తం పసుపు రాసి కుంకుమతో గంధంతో అలంకరణ చేసుకోవాలి. కందదీపంలో అమ్మవారిని మనం ఉన్నట్లు భావించాలి. అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది కందదీపం పెట్టడం వలన. కందదీపానికి లోతుగా మధ్యలో లోతుగా తీసి అందులో ఆవు నెయ్యి పోసి అమ్మవారికి ఎర్రని ఒత్తులతో దీపారాధన చేయడం చాలా మంచిది. ఒకవేళ కందదీపం పెట్టడానికి కంద మాకు దొరకలేదు అనుకునేవారు బెల్లం దిమ్మ ఉంటుంది కదా, బెల్లం మీద కూడా మనం దీపారాధన చేయవచ్చు. ఒకవేళ బెల్లం కూడా లేదు అనుకుంటే ఒక ప్రమిద తీసుకొని 5 దీపాలు అందులో వెలిగేటట్టుగా దీపారాధన చేయండి. ఈ విధంగా దీపారాధన చేసినా కూడా మళ్ళీ విడిగా రెండు కుందులు పెట్టి 2 వెత్తులు వేసి దీపారాధన చెయ్యవలసిందే. ఒకవేళ ఈ 5 రోజులు మీరు అఖండ దీపం వెలిగించాలి అనుకుంటే అఖండ దీపం కూడా వెలిగించుకోవచ్చు. మీకు ఆనవాయితీ ఉంటే కలసారాధన కూడా చేసుకోవచ్చు. అయితే అమ్మవారికి ఈ షోడశోపచార పూజ చేయడం వచ్చిన వాళ్ళు షోడశోపచార పూజ చేసుకోండి. లేదు మాకు షోడశోపచార పూజ 16 ఉపచారాలతో పూజ చేయడం మాకు రాదు అనుకునేవారు 5 ఉపచారాలతో పూజ చేసుకొనవచ్చు. నైవేద్యాల విషయానికి వస్తే బెల్లం పానకం, దానిమ్మ గింజలు తప్పనిసరిగా ప్రతిరోజు అమ్మవారికి నివేదన చేయండి. ఒకవేళ మీరు ఇంకేమైనా అమ్మవారికి పులిహోర, బూరెలు, గారెలు లేదా పరమాన్నం, పాల పాయసం ఇటువంటివి ఏవైనా చేసి అమ్మవారికి నివేదించాలి అనుకుంటే మీ స్తోమత వరకు, మీ శక్తి మేరకు మీరు ఏమైనా నివేదన చెయ్యవచ్చు. కానీ బెల్లం పానకం, దానిమ్మ గింజలు మాత్రం తప్పనిసరిగా పెట్టండి. 10వ తారీఖు జూలై 2024 బుధవారం మొదలు పెడితే మీరు 15వ తారీఖు జూలై 2024 సోమవారంతో మీకు నవరాత్రులు ముగుస్తాయి. సోమవారం తెల్లవారి ఉద్యాపన పలకవలసి ఉంటుంది. చివరి 5 రోజులు పూజ చేసుకున్నా కూడా అమ్మవారి అనుగ్రహం పూర్తిగా మీకు కలుగుతుంది. అయితే 14వ తారీఖు జూలై 2024 ఆదివారం సాయంత్రంతో 5 రోజుల పూజ పూర్తవుతుంది. 15వ తారీఖు జూలై 2024 సోమవారం తెల్లవారి అమ్మవారికి లఘువుగా పూజ చేసి తాంబూలం, చీర, రవికెల గుడ్డ, గాజులు, పసుపు, కుంకుమ మీకు ఏవైతే అమ్మవారికి ఒక ఆడపిల్లగా అనుకొని మీ ఇంటికి వచ్చిన అతిథి కాబట్టి అలా ఫీల్ అయ్యి మనం అమ్మవారికి ఏవేవైతే మనం సమర్పించాలి అనుకుంటున్నామో అవన్నీ ఇచ్చి ఉద్యాపన చెప్పాల్సి ఉంటుంది. అయితే ఈ 5 రోజులు కూడా varahi అమ్మవారికి varahi అష్టోత్తరంతోనూ, varahi ద్వాదశ నామాలు, varahi విశేష 7 నామాలు, varahi అమ్మవారి మూల మంత్రం, varahi అమ్మవారి గాయత్రి మంత్రం మొదలైన వాటిని చదువుకుంటూ కుంకుమ పూజ తప్పకుండా చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఇవన్నీ మాకు చదవడం రాదు అనుకుంటే మన ఛానల్లో వీడియో రూపంలో అన్ని మంత్రాలు కూడా ఒక దగ్గర పొందుపరిచి వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో పెట్టుకొని కూడా మీరు కుంకుమ పూజ చేసుకొనవచ్చు. ఒకవేళ అది కూడా మేము చెయ్యలేము అనుకుంటే ఓం శ్రీం వారాహి దేవ్యై నమః ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తూ కూడా మీరు కుంకుమ పూజ చేసుకొనవచ్చు. అలాగే 108 పువ్వులు ఉంటే అష్టోత్తరంతో పూజ చేసుకొనవచ్చు. 12 పువ్వులతో ద్వాదశ నామాలు చెయ్యవచ్చు. 7 పువ్వులు గాని ఉంటే 7 రకాలు 7 పువ్వులు లేదా ఎర్రని పుష్పాలు, ఏ విధమైనటువంటివైనా సువాసన భరితమైన పుష్పాలు ఉంటే 7 నామాలతో చెయ్యవచ్చు. మూల మంత్రంతో చేసుకొనవచ్చు. ఏదైనా కూడా భక్తితో శ్రద్ధతో చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఇలా చెయ్యడం వలన చివరి 5 రోజులు పంచమి రోజు మొదలుపెట్టి నవమి వరకు చెయ్యడం వలన అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా మీ మీద కలుగుతుంది. అయితే నియమాల విషయానికి వస్తే బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి. నేల మీద పడుకోవాలి. ఉదయం సాయంత్రం తలస్నానం అయితే అవసరం లేదు. పంచమి రోజు చెయ్యండి. అలాగే ఆఖరి రోజున తలస్నానం చెయ్యండి. లేదు ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ఇది, ఒకవేళ లేదు మేము చెయ్యగలము అనుకుంటే నిత్యం తలస్నానం చెయ్యవచ్చు. నాన్ వెజ్ అనేది తినకూడదు. ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండాలి. అదే విధంగా చెప్పులు కూడా వేసుకొనవద్దు. ఈ విధంగా వారాహి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి నవరాత్రులకు సంబంధించి చాలానే వీడియోస్ ఉన్నాయి. ప్రతి వీడియోని కూడా ఒక్కసారి మీరు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ప్రతి వీడియోని చూడండి. నామాలు, ద్వాదశ నామాలు, అష్టోత్తర నామాలు వీటన్నిటికి సంబంధించి కూడా వీడియో ఉన్నాయి. వాటిని కూడా మీరు చూడండి. మరొక్కసారి మీ అందరికీ కూడా ఆషాఢ గుప్త వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.